సంతపేట సిపిఐ కార్యాలయంలో ఏపీ రైతు సంఘం నెల్లూరు జిల్లా సమితి జిల్లా కార్యదర్శి గంగపట్నం రమణయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇండో కంపెనీకి ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామంలో చట్ట విరుద్ధంగా భూసేకరణ కార్యక్రమం కొనసాగిస్తున్నారని అన్నారు. రెండు పర్యాయాలు గ్రామ సభలు పెట్టినప్పుడు మొత్తం రైతులంతా ఏకగ్రీవంగా భూములు ఇచ్చేది లేదని తేల్చి చెప్పారని అన్నారు. అయినా కొంతమంది రైతుల భూములు సంబంధించిన భూమి రికార్డులు సరిగా లేకపోవటం, కొంతమంది బయట ప్రాంతాలకు చెందిన రైతులను ప్రలోభపెట్టి ఉలవపాడు ఎంఆర్ఓ కార్యాలయానికి పిలిపించుకుని రైతులంతా భూమి ఇస్తున్నారని ప్రెస్ మీట్ పెట్టి ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఇటువంటి ప్రచారాన్ని మేం ఖండిస్తున్నామని, కరేడు రైతులంతా ఐక్యంగా ఉండి భూములను కాపాడుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కరేడు భూ సమస్య, భూసేకరణ, దీని మీద రైతులు ఆందోళన చెందడం, పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం, గ్రామ సభలో ఏకగ్రీవంగా వేలాది మంది రైతులు మా భూములు ఇవ్వమని చెప్పి తీర్మానం చేయడం, తీర్మానం చేయించడం, కొంత కాపీ కూడా వాళ్ళ దగ్గర ఉంచుకోవడం జరిగింది. ఆ ప్రా ఆ సమయంలో కొంత అధికారులు వెనకపోయినట్టు తర్వాత మళ్ళీ ఎవరికి తెలియకుండా కొంతమంది రైతులకి నోటీసులు ఇచ్చి ఉలవపాడు మండల కార్యాలయానికి పిల్లల్ని పంపించుకొని వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకొని భూసేకరణ జరుగుతూ ఉంది, ఆగలేదని చెప్పి ఒక ప్రకటన చేయడం, దాన్ని బట్టి పత్రికలన్నీ కూడా మళ్ళీ భూసేకరణ ప్రారంభమైంది, రైతులు కొంతమంది మొగ్గు చూపుతున్నారని చెప్పి ప్రెస్లో రావడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ రైతాంగ ఉద్యమాన్ని నష్టం చేసే పరిస్థితుల్ని అధికారులు సృష్టిస్తున్నారు. అక్కడ కొద్దిమంది రైతులు కొంత పొలం, ఒక ఐదు వందల ఎకరాలలాగా పొలం రికార్డు సరిగ్గా లేవు, వాళ్ళు బయట ఉన్నారు. ఆ రైతులు అక్కడ లేరు, కరేడు ప్రాంతంలో లేరు, వాళ్ళు బయట ఉన్నారు. వాళ్ళని విలువనంపించుకొని మీకు ఇరవై లక్షలు ఇస్తాము, ఆ రికార్డులు ఉంటే మేము సరి చేసుకుంటాము, మీరు ఇవ్వండి అని చెప్పడం. అక్కడంతా కూడా ఒక పెద్ద నేరుగా ఇప్పుడు అంతకుముందు అధికారులు వస్తున్నారు, పోలీసులు వస్తున్నారు. ఈ భూసేకరణకి ఒక ప్రత్యేక కలెక్టర్ని ఏర్పాటు చేశారు. ఒక ఆరు కమిటీలని, ఆర్డీఓ స్థాయి అధికారులని, సబ్ కలెక్టర్లని, ఎంఆర్ఓల్ని, ఆర్ఐని, సర్వేల్ని, వందలాది మంది అధికారులు. కాకపోతే అక్కడ రైతులు పెద్ద ఎత్తున ఆందోళన ఉన్నారు కాబట్టి ఏం చేయాలో ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఇది ఆగలేదు. ఈ నేరుగా కంపెనీ ప్రతినిధులు ఏం చేస్తున్నారంటే గ్రామాల్లో ఏజెంట్లు తయారు చేసుకుని వాళ్ళ ద్వారా ఇరవై లక్షలు వస్తున్నాయి, మనం ఎక్కడ ఉంటాం ఏముంటాం, ఈ వ్యవసాయం మీద ఎంత ఆదాయం వస్తుందని ప్రచారం మొదలుపెట్టారు. ఏదేమైనా ఈ రోజుకి అక్కడ దాదాపు ఉండే రైతులు కానీ లేదంటే వేలాది ఎకరాలకు సంబంధించిన భూ యజమానులు భూములు ఇవ్వడానికి ఇండోసోల్ కంపెనీకి సందిగ్ధంగా లేరు, ఇష్టంగా లేరు అసలు నిజంగా కూడా. కానీ ఆ వాతావరణాన్ని చెడగొట్టి ఎట్లయినా భూమి తీసుకోవాలని చెప్పి, ఆ భూమి మీద వ్యాపారం చేయాలని చెప్పి ఈ కంపెనీ ప్రతినిధులు, అధికారులు ఒక పక్క ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇది తీవ్రమైన అలజడి రేగేదానికి ఒక అవకాశం ఉంది. మేమేం చెప్తున్నామంటే అసలు రైతులకు తెలియకుండా కంపెనీ ప్రతినిధులకి, అధికారులకి ఆ భూమి తీసుకోండి అని అనుమతి ఇవ్వడమే ప్రభుత్వం మొదట చేసిన తప్పు. అసలు అనుమతులు ఎలా ఇస్తారు? చట్ట ప్రకారం భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం ఎనభై మంది రైతులు కానీ ఎనభై శాతం మంది రైతులు కానీ మేము భూములు ఇవ్వమంటే అది ఆ భూసేకరణ అప్పుడు ఆపేయాలి, అంతే, ఇంకా దాని తిరిగే లేదు. ఆ చట్టం అంత స్పష్టంగా ఉంది. ఆర్టికల్ మూడు వందల ఏ అనేది ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో భూమిని తీసుకోకూడదని ఆర్టికల్ కూడా చెప్తా ఉంది రాజ్యాంగం. ఇవన్నీ పక్కన పెట్టేశారు. నిర్బంధంగా నిర్బంధంగా ఆడ పోలీస్ యాక్ట్ ముప్పై పెట్టారు. ఎవరు బయట కూడా అక్కడికి వెళ్ళకూడదు, రైతులు ఎవరు కూడా ఒక దగ్గర కూర్చొని మాట్లాడకూడదు. మేము వెళ్ళాము, నాలుగో తేదీ రెండో తేదీ వెళ్ళాము, తర్వాత ఏడో తేదీ వెళ్ళాము. ఎక్కడ పెట్టినా రైతులు ఉన్నారు, పొలాల్లో ఉన్నారు, ఒక దగ్గర కూర్చొని ఉన్నారు, చెట్టు కింద ఉన్నారు. ఆహ్లాదమైన వాతావరణం. దాదాపు పదహారు రకాల పంటలు పండుతూ ఉన్నాయి. దాదాపు వెయ్యి ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నాయి. ఇటువంటి భూముల్లో ఇరవై అడుగుల్లో నీళ్లు ఉన్నాయి, చెరువు ఉంది, బంగారంటి పొలాలు, మంచి నేల. ఇటువంటి భూములు తీసుకోవడం ఏంటి? నెల్లూరు జిల్లాలో ఎనభై ఏడు వేల ఎకరాలు వ్యవసాయానికి పనికిరాని భూములు ఉన్నాయి. అవి తీసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఆ పని చేయండి. పంట పండే భూమిని తీసుకోవాలని ఎక్కడ ఉంది? ఏ చట్టంలో ఉంది? చట్ట వ్యతిరేకం ఇది. అందుకే మేము దీన్ని ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున రేపు పద్దెనిమిదవ తేదీ అన్ని రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో ఆ కరేడు గ్రామానికి చెలో కరేడు గ్రామం పిలుపునిచ్చున్నారు. దాన్ని కూడా రైతులంతా కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ, కరేడు రైతులు సాగిస్తున్న ఈ ఉద్యమానికి నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని రైతు సంఘాలు సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ ప్రకటిస్తున్నాయి. మీకు అండగా ఉంటాం, అండగా ఉంటాం. అన్ని విధాలుగా మీరు భూమి నిలుపుకోవడానికి మీరు ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ ఎవరైతే ఇండోసోల్ కంపెనీకి సంబంధించిన ఏజెంట్లు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో గుర్తుపట్టి జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి.